నమస్తే, మీరు చూస్తున్న TELUGU TV మన ఊరి వార్తలు మన ఊరి.
వనపర్తి మున్సిపాలిటీలోని బీఆర్ఎస్ పార్టీకి చెందిన ఎనిమిది మంది కౌన్సిలర్లు తమ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసి మాజీ మంత్రి నిరంజన్ రెడ్డికి షాకిచ్చారు. శనివారం జిల్లా కేంద్రంలోని కౌన్సిలర్ పుట్టపాక మహేష్ స్వగృహంలో మీడియా సమావేశం నిర్వహించారు. వారు మాట్లాడుతూ మాజీ మంత్రి ఒంటెద్దు పోకడలకు నిరసనగా బీఆర్ఎస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నామని కౌన్సిలర్లు తెలిపారు. కటిక పేద ప్రజలకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు మంజూరు చేయాలని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డిని వేడుకున్నా ఇవ్వలేదని ఆరోపించారు. తెలుగుదేశం పార్టీ హయాంలో పేద ప్రజలకు ఇండ్ల స్థలాల పట్టాలను పంపిణీ చేసిన స్థలాలలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లు నిర్మించి గతంలో ప్లాట్లు పొందిన లబ్ధిదారులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ఇస్తామని హామీ ఇచ్చి తర్వాత ఇవ్వలేదని వాటి విషయంలో మాజీ మంత్రి నిరంజన్ రెడ్డిని అడగగా ఓఎస్డి పూర్ణచంద్రారెడ్డి చెప్పినట్లుగా నడుచుకోవాలని హుకుం జారీ చేసి మా మనోభావాలు దెబ్బతినేలా ప్రవర్తించారని ఆవేదన వ్యక్తం చేశారు. ఆత్మగౌరవం లేని చోట తాము కొనసాగడం కష్టమని పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నామన్నారు. మిగిలిన తొమ్మిది నెలల్లో వార్డు ప్రజల సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు. బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసిన కౌన్సిలర్ల జాబితా: పుట్టపాక మహేష్, బాషా నాయక్, పాకనాటి కృష్ణ, నందిమల్ల భువనేశ్వరి, సత్యమ్మ, చంద్రకళ, నక్క రాములు యాదవ్, జంపన్న యాదవ్లు ఉన్నారు.
ఉద్దేశంగా మేము ఎనిమిది మంది బీఆర్ఎస్ కౌన్సిలర్లం పార్టీకి రాజీనామా చేసి రాజీనామా చేయడం జరుగుతుంది. ఈరోజు సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నాం. ఎందుకొరకంటే ఇంతకుముందు గతంలో కూడా మీరు ఆల్రెడీ అంటే మా మా బాధ మా బాధలు చెప్తున్నాం మా మాజీ మంత్రివర్గ గారికి, అలాగే మా మాజీ చైర్మన్ గారికి, మాజీ వైస్ చైర్మన్ గారికి చెప్పదలుచుకున్నాం పార్టీకి ఎందుకు మేము రాజీనామా చేయగలుగుతున్నాం. గతంలో కౌన్సిలర్ అనేది ఏ విధంగా ఉండనో, వాళ్ళకి ఏ విధంగా విలువలు ఇచ్చిండ్రో, ఏ విధంగా వాళ్ళు ఏ విధంగా ప్రజలు వాళ్ళకి సత్సంబంధాలు ఎట్లా ఏ విధంగా ఉండేనో, ఈ ఐదేళ్ళలో ఆ సత్సంబంధాలు లేకుండా మమ్మల్ని చాలా హీనంగా, ఎంత హీనంగా అంటే ఒక ఉత్సవ విగ్రహంలాగా మమ్మల్ని ముందర పెట్టించి మిగతా మొత్తం వెనుక తతంగం మొత్తం వాళ్ళ వాళ్ళ ఓఎస్డి ఆ అధికారుల చేతుల నడిపేయడం జరిగింది. ప్రతి ఒక్క విషయం కనీసం గల్లి అంటే మా ప్రజల ప్రజల మధ్యలో ఉన్న సంబంధాలు కానీ, వాళ్ళకి ఇచ్చే పనులు ఏమైనా విషయాలు కానీ ఏమి కూడా మా చేతులకి వెళ్ళి ఏమి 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 ఇంత లేకుండా మొత్తం వాళ్ళే చేయడం జరిగింది.
ఈ విధంగా మాకు ప్రజలకి మాకు గ్యాప్ ఏర్పాటు చేసి మమ్మల్ని మా మేము ప్రజల మధ్య ఎన్నుకున్నామా లేకపోతే మళ్ళీ వాళ్ళ ఇంట్లో ఉన్న ఓఎస్డి నుండి ఎన్నుకున్నామో మాకు అర్థమవుతలేదు. ఇన్ని దినాలు మేము ఓపికతోనే ఉన్నాం, పనిచేసినాం. సరే, ఏం ఏం మమ్మల్ని ఏం తిట్టినా కానీ ఎంత కించపరిచినా కానీ మేము మా మంత్రి మాజీ మంత్రి గారి కోసం మేము చాలా పనిచేసినాము. గెలుపు కోసం ఎన్నో కష్టపడ్డాం, ఎన్నో అవమానాలు భరించినాం, భరించాం భరించినా ఇప్పటికి భరిస్తూనే ఉన్నాం. అయినా ఒక వాళ్ళకి కనువిప్పు కలుగుతలేదు. మా నుండి అవును మీ మీ నుండి ఏం పని ఉంటుంది మాకు, ఏ విధంగా పని ఉంటుంది మీ నుండి, మీరు అవసరం లేదు మాకు, మీరు ఊకే ఊకే ఉండండి, బొమ్మల్లాగా ఉండండి, మేము చూసుకుంటాం. ఈ విధంగా మమ్మల్ని ఒక ఇంటి ముందర ఒక బొమ్మల్లాగా కూర్చోబెట్టింది. ఆ విధంగా మాకు మనస్తాపం చెంది ఈ రోజుతోన ఆ పార్టీకి రాజీనామా చేయాలని కోరుకోవడం జరిగింది. ముఖ్య ఉద్దేశంగా మొన్న మున్సిపాలిటీ ఏ విధంగా నాలుగేళ్లలో ఎంత అవినీతి అవినీతి జరిగిందో మీకు అందరి గతంలో తెలుసు. సరే, పట్టణ అభివృద్ధి బాగా జరిగింది, పట్టణ అభివృద్ధి జరగలే అంటాను నేను. కంపల్సరీ పట్టణ అభివృద్ధికి బాగా సహకరించడం, పనిచేసినాం, అందరం ఆల్ కౌన్సిలర్ పనిచేసినాం, అందరం సహకరించినాం. కానీ దాని తగ్గ పని పనితనం అనేది జనాలకి మనకి ఏ విధంగా పని చేయాలి, ఏ విధంగా చేయాలి అనేది ఆ మధ్యలో అనేది సత్సమాలు తెగిపోయినాయి. ఎవరంతా వాళ్ళు పని చేసుకొని కూర్చున్నారు. మేము ఎన్నోసార్లు చెప్పినాం, చైర్మన్ గారు, మాజీ చైర్మన్ గారు చెప్పినాము, వైస్ చైర్మన్ గారు చెప్పినాము, మాజీ మంత్రి గారికి చెప్పినాం, మావి ఇట్లా ఉన్నాయి సమస్యలు ఉన్నాయి, మా ఇది మావి తీర్చండి. ఈ నాలుగేళ్ళలో మేము మేము ప్రజలకు ఏం చెప్పుకోలేకపోతున్నాం, కంపల్సరీ తీర్చాలని చెప్పి మేము ఎన్నోసార్లు ఆయన ముందర మొరపెట్టుకున్నా కానీ మమ్మల్ని పెడిచివన పెట్టినాడు. పెట్టి మాకు మాకు ఎలాంటి ఎలాంటి అసలుకి మున్సిపాలిటీకి పోతే మాకు ఏ ఒక్క అధికారి ఏ ఎవరు పని చేయకుండా బయటకు వస్తే ఎవరు అవునబ్బా కనీసం అంటే మంత్రి గారు పెడితే ఎవరు పని చేయకుండా.
పనులు ఏ విధంగా ఉన్నాయంటే ఇప్పుడు గతంలో మనం డబల్ బెడ్రూమ్ కట్టిండ్రు. డబల్ బెడ్రూమ్ ఏమన్నా అంటే మేము ఎవరైనా పేదలు మిగిలిపోయిన చాలా కటిక పేదలు ఉన్నారు ప్రజల కోసం అడిగినాం. డబల్ బెడ్రూమ్ రెండు అన్నయ్య అంటారు, మాకు మూడు అన్నయ్య అంటే
గతంలో ఆంజనేయ గుడి కాడ ఇదే మాజీ మంత్రి గారు రెండు వందల యాభై డబుల్ బెడ్రూమ్ ఎవరికి ఇస్తున్నారు? ఆ టీడీపీ గవర్నమెంట్లో ఉన్న వాళ్ళ వాళ్ళకి పట్టాలు ఇచ్చిన వాళ్ళకి వాళ్ళకి ఇస్తున్నారు. ఇంతవరకు మా గలీలో ఐదు మంది ఉన్నారు. మళ్ళీ మాట ఇచ్చిండు, అది అయిపోయింది.
అది అందరు వనపర్తి అంతా అందరికీ ఉన్నాయి ఆ పట్టాలు ఉన్న ఆ ప్లాట్లు ఆ తర్వాత లెక్క.
అన్నీ మేము వాళ్ళకే న్యాయం చేయలేకపోతున్నాం. మేము వాళ్ళకి సమాధానం ఏం చెప్పాలి?
వాళ్ళు ఇష్టం ఉన్న వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
ఎంతసేపు ఉన్నా దానిలో దిక్కులేదనా.
వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎవరు ఇప్పుడు ఆ ఓఎస్డి గారు ఉన్నారు, వాళ్ళ పిఎల్ ఎవరికి చెప్తే ఆ ఓఎస్డి ఎవరికి చెప్తే వాళ్ళకి ఇవ్వడం జరిగింది డబల్ బెడ్రూమ్. దాదాపుగా ఆ స్కీమ్లో డిప్లో తీసిన తర్వాత ఏడు వందల ఇళ్ళు దగ్గర దగ్గర ఉన్నాయి. అంటే ఇంకా మిగిలిన మిగిలిన ఇళ్ళు ఆరు వందల చిల్లర ఏడు వందల మధ్యలో ఉన్నాయి. అవి ఎంఆర్ఓ గారు అడిగితే ఓ రోజు లెక్క కూడా చెప్పిండు. అంటే అవి లోపల ఎవరికి ఇచ్చింది తెలియదు ఇప్పటి వరకు.
మేము కూడా కౌన్సిలర్లు కౌన్సిలర్లు అనేది ఏముంటుందంటే వ్యక్తిగతంగా డబల్ బెడ్రూమ్ ఎవరు కూడా అడగలేదు. మా వార్డులో ఉన్న పేద ప్రజలకే మీరే, ఎందుకంటే ఎవరైతే ఎలిజిబుల్ అయినో మీకు ఎంతసేపు నా లిస్ట్ ఉంటుంది కదా, ఎలిజిబుల్ అయిన వాళ్ళ లిస్ట్ అంతా ఉంది. దాంట్లోనే ఒక ఇద్దరు ముగ్గురు సార్ చాలా పేదోళ్ళు, అసలు వాళ్ళ దరిద్రం ఏందో ఇప్పుడు ఏదైతే డిప్లో తీస్తే వాళ్ళ పేర్లు రాగలేదు రాలేదు కాబట్టి వాళ్ళు చాలా రెస్పెక్ట్ చేసాము, పట్టించుకోలే వాళ్ళు, పట్టించుకోలే. ఇంకా కొన్ని కొన్ని ఉన్నాయి. కానీ విషయం ఏంటంటే మనం ఏం అడిగినా కూడా ప్రజల కోసం అడిగినా వ్యక్తిగతం ఏం అడగలేము మేము ఇప్పటివరకు.
వ్యక్తిగతంగా మేము ఎప్పుడు ఏనాడు అడగలేము.
మున్సిపల్ మున్సిపాలిటీలో ఆరోపణలు ఉన్నాయి కదా, అవినీతి ఆరోపణలు. మీరు అయినాక మళ్ళీ తీస్తారా లేకపోతే మీ
కంపల్సరీ దాన్ని వెలికి తీసి ఎవరు ఏమేమి చేసినారో, ఏ విధంగా ఏ ఏ విధంగా వాళ్ళు ఏ విధంగా లబ్ధి పొందినరో, ఏ విధంగా అన్నీ మొత్తం వెలికి తీసి మేము ముందల ఆ రోజు కంపల్సరీ ముందర చిట్టా ముందర పెట్టేస్తాం. రోజు మా తొమ్మిది నెలల పాలన ఎలా ఉంటుందంటే.
టైం కూడా ఎక్కువ లేదు కదా, ఎనిమిది నెలలే ఉంది అనుకుంటే ఎనిమిది నెలలు ఉంది ఇక.